అందరికీ welcome friends. APPSC group 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు గమనించాల్సిన అంశం ఏమిటి అంటే, ట్రెండ్ ఏంటి అంటే అధికారిక డాక్యుమెంట్లోని సమాచారం పిక్ చేసి అడగటము అనేది ప్రస్తుత ట్రెండ్. APPSC group 2 paper 2 మెయిన్స్లో ఎకానమీ 75 మార్క్స్ ఉంది. ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ ఉన్నాయి. ఇండియన్ ఎకానమీకి బాగా యూస్ఫుల్ అయ్యే డాక్యుమెంట్ ఒక official document Indian economic survey 23-24. 2011 and 2012 APPSC group 2 question papers మీరు గమనించినట్లయితే కంప్లీట్గా ఎకనామిక్ సర్వే, ఇండియన్ ఎకనామిక్ సర్వేని బేస్ చేసుకుని అడిగిన పరిస్థితిని మనం చూస్తాం. 2011 అండ్ 2012 ఈ రెండు కూడా మీకు Indian economic survey based questions అడగటం జరిగింది. ఒక దశాబ్దం క్రితమే ఇండియన్ ఎకనామిక్ సర్వేని బేస్ చేసుకుని లెంతీ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి అడిగినప్పుడు ప్రస్తుత ట్రెండ్ ఏంటి? అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అడగటము. ఖచ్చితంగా ఇప్పుడు కూడా అడిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. అది కూడా ఎగ్జామ్కి మనకు 3 నెలల ముందు ఈ డాక్యుమెంట్ రిలీజ్ అయింది కాబట్టి ఈ డాక్యుమెంట్ నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. అయితే తెలుగు మీడియం అభ్యర్థులకు సవాల్ అవుతుంది. 522 పేజీల డాక్యుమెంట్ ఇది. లాంగ్వేజ్ కూడా అంత ఈజీగా ఉండదు, కాస్త డిఫికల్ట్ లాంగ్వేజ్ ఉంటుంది ఎకనామిక్ సర్వేలో. ఇలాంటి పరిస్థితిలో ఈ డాక్యుమెంట్ని తెలుగు మీడియం అభ్యర్థులకు ఉపయోగపడే రీతిలో మనం మన క్లాసెస్తో ఇంటిగ్రేట్ చేయబోతున్నాం. అసలు ఎంతవరకు రిలవెంట్ ఈ డాక్యుమెంట్ అనేది ఒకసారి అభ్యర్థులు కనుక గమనించినట్లయితే మనకి APPSC group 2 మెయిన్స్లో పేపర్ 2లో 75 మార్క్స్కి ఎకానమీ ఉంది. దీంట్లో first money, banking, public finance and foreign trade అనేది చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్. ఈ చాప్టర్ కోసం మనం ఎట్లాంటి అప్రోచ్ని అనుసరించాలి అంటే ఫస్ట్ ఫండమెంటల్స్ క్లియర్ చేసుకోవాలి అండి. ఏ బుక్ అయినా సరే, మీ దగ్గర ఉన్నటువంటి ఏ బుక్ సహాయంతో అయినా సరే ఫండమెంటల్స్ ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి. మనీ నుంచి మొదలుపెట్టి ఎఫ్డిఐస్ వరకు మీ ప్రిపరేషన్ ఫండమెంటల్స్ మీద కొనసాగాలి. ఫండమెంటల్స్ అయిపోయిన తర్వాత ఈ పర్టికులర్ యూనిట్కి ఎకనామిక్ సర్వేలో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ తోటి అప్డేట్ చేసుకోవాలి. ఆ యూనిట్స్కి రిలవెంట్ యూనిట్స్ ఏమిటి ఈ ఎకనామిక్ సర్వేలో అంటే యూనిట్ నంబర్ 2, యూనిట్ నంబర్ 3 ఇన్ఫ్లేషన్కి సంబంధించింది. ఎస్, మీకు సెకండ్ యూనిట్లో ఉంది. అండ్ ఎక్స్టర్నల్ సెక్టర్ అనే 3 చాప్టర్లు ఎక్స్క్లూజివ్గా మనకు యూనిట్ 2 తోటి లింక్ అయినటువంటివి. అదే అయిపోయిన తర్వాత you please see this agriculture sector, industrial sector, services sectors in Indian economy అన్నాడు. Indian agriculture, industrial development, services sector, దీనికి సంబంధించినటువంటి రిలవెంట్ చాప్టర్స్ ఇక్కడ ఉన్నాయి మీకు క్లియర్గా. సో అగ్రికల్చర్ సెక్టార్, తర్వాత ఇండస్ట్రీ, ఆ తర్వాత సర్వీసెస్. 9, 10, 11 అనే చాప్టర్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. ఇన్ఫ్యాక్ట్ 12th chapter కూడా మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా అక్కడే చదువుకోవాల్సి ఉంటుంది. సో 4 చాప్టర్స్. ఇక మీకు ఈ సంవత్సరం ఎక్స్క్లూజివ్గా ఒక 2 చాప్టర్లు ఉన్నాయి. Chapter number 13 and chapter number 8, sorry 6, ఈ 2 చాప్టర్ని క్లైమేట్ చేంజ్ కింద పెట్టడం జరిగింది. ఇది మీకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. మరి చాప్టర్ నెంబర్ 5 ఏమిటి సార్ అంటే గ్రోత్ విజన్. ఇది మీకు గ్రోత్కు సంబంధించినటువంటి అంశాలు ఈ నేషనల్ ఇన్కమ్ ఆఫ్ ఇండియాలో వస్తాయి. ఈ ఫస్ట్ యూనిట్లో భాగంగా మీరు చదువుకోవాల్సి ఉంది. ఫస్ట్ యూనిట్లో భాగంగానే మీరు చదువుకోవాల్సిన మరో 2 చాప్టర్స్ ఏమిటి అంటే, ఒకటి సోషల్ సెక్టార్, రెండోది ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అనే టాపిక్స్ని కూడా మీరు కలిపి చదువుకోవాల్సి ఉంటుంది. ఎక్స్క్లూజివ్గా ఎక్స్ప్లిసిట్గా మనకు లేకపోయినా కానీ ఇంప్లిసిట్గా మీకు చాప్టర్ 1లో భాగంగా నీతి ఆయోగ్ స్ట్రాటజీస్లో భాగంగా ఇది అడిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఈ రకంగా ఈ అన్ని చాప్టర్స్ యొక్క ఓవర్లుక్ ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అన్ని చాప్టర్స్ మీకు యూస్ఫుల్ ఫ్రెండ్స్. సో దయచేసి ఎగ్జామినర్ ఒక్కోసారి కంప్లీట్గా ఎకనామిక్ సర్వేని ఆధారం చేసుకుని అడిగేందుకు అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి అభ్యర్థులు బీ కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. సో ఎకానమీకి ఓవరాల్గా మనం చూస్తే మూడంచెల విధానం అనుసరించాల్సి ఉంటుంది. ఒకటి ఫండమెంటల్స్, ఏదైనా బుక్ సహాయంతో క్లియర్ చేసుకోవాలి. ఈ ఫండమెంటల్స్ని మన క్లాసెస్లో వెరీ క్లియర్గా ఇండియాలో ప్రజెంట్ ఫాలో అవుతున్నటువంటి అన్ని ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు చూసి మీకు ఈ ఫండమెంటల్స్ క్లియర్ చేస్తాము. ఇన్ఫ్యాక్ట్ మనం సెకండ్ యూనిట్ స్టార్ట్ చేసాము ఆల్రెడీ. సెకండ్ యూనిట్లో మనం మానిటరీ పాలసీ వరకు రావడం జరిగింది. ఈ ఫండమెంటల్స్తో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి ఇండియన్ ఎకనామిక్ సర్వే కూడా అభ్యర్థులు చదువుకోవాల్సి ఉంటుంది. Very important document friends. ఒక్కోసారి ఎక్స్క్లూజివ్గా ఈ ఇండియన్ ఎకనామిక్ సర్వే నుంచి అడిగే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మూడో అంచెగా మీరు PIBలోని కరెంట్ అఫైర్స్ కూడా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఈ రకంగా మూడంచెల పద్ధతిని అనుసరించి రెగ్యులర్గా టెస్టులు రాయాలి. డైలీ టెస్టులు అనేవి రాయాల్సి ఉంటుంది. మినిమం ఒక 5 MCQs అయినా. ఎస్టర్డే మీరు ఒక టాపిక్ నేర్చుకున్నారు, ఆ టాపిక్ మీద క్వాలిటీ MCQ, single statement కాదు. ఇప్పుడు ప్రజెంట్ యూపీఎస్సీలో అడుగుతున్నటువంటి రీతిలో ఒక 5 MCQs అయినా అట్లీస్ట్ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది ఆ పర్టికులర్ టాపిక్ మీద. సేమ్ ఇదే అప్రోచ్తో మనం ఇండియన్ ఎకనమీని the best వేలో చెప్పుకోబోతున్నాం. ఏపీ ఎకానమీ ఎలా సార్ అంటే, ఏపీ ఎకానమీకి the best document AP socio economic survey.
ఇది 22-23ది మనకు అవైలబుల్గా ఉంది అట్ ప్రెజెంట్. న్యూ గవర్నమెంట్ ఇంకా మనకి ఏపీ సోషియో ఎకనామిక్ సర్వే విడుదల చేయలేదు. విడుదల చేయని పక్షంలో ఇదే మనకి ఇంపార్టెంట్ డాక్యుమెంట్. గవర్నమెంట్ మారింది కదా, స్కీమ్స్ ఇట్లాంటివి ఏమిటి అంటే వాటిని మనం కరెంట్ అఫైర్స్ తోటి లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్కీమ్స్ పేర్లు మారినా, పాలసీ విధానం మారినా వీటన్నిటిని కరెంట్ అఫైర్స్ నుంచి గ్యాదర్ చేసుకొని ఈ సోషియో ఎకనామిక్ సర్వేకి లింక్ చేసుకొని చదువుకోవాల్సి ఉంటుంది. కొన్ని కాన్స్టెంట్గా ఉంటాయి. గవర్నమెంట్ మారినంత మాత్రాన సోషియో ఎకనామిక్ సర్వే మొత్తం మారుతుందని ఏమీ లేదు. సో ఈ సర్వేలోని అంశాలు మీరు చూసినట్లయితే 2015-16 నుంచి సర్వే దాదాపుగా 70% అలాగే ఉంటుంది. ఇంపార్టెంట్ స్కీమ్ నేమ్స్ ఇవి మారొచ్చు కానీ the core concepts మారవు. సో ఈ socio economic survey plus budget ఎలాగో కొత్తది వస్తుంది. బడ్జెట్ డాక్యుమెంట్, ఈ బడ్జెట్ డాక్యుమెంట్ని బేస్ చేసుకోవాలి. ఇక్కడ ఇండియన్ ఎకనామిక్ సర్వేలో మీకు ఇండియన్ ఎకనామిక్ సర్వేతో పాటు బడ్జెట్ కూడా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఫ్రెండ్స్, అది మీకు ఈరోజు వచ్చేస్తుంది. సో 2024-25 సంవత్సరానికి బడ్జెట్ డాక్యుమెంట్ వస్తుంది. సో ఈ రకంగా మనం ఎకానమీ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి మనం క్లాసెస్ చెప్పుకుంటాం. మీకు ఆల్రెడీ ఎకానమీ ఒక యూనిట్ 2లో కొన్ని మానిటరీ పాలసీస్ వరకు చెప్పాం. చెప్పకపోవడమే మంచిదైంది. ఇప్పటి నుంచి మనం ఈ ఇండియన్ ఎకనామిక్ సర్వే తోటి లింక్ చేసి చెప్పుకోగలుగుతాం. సో ఈ రకంగా మనకి ఎకానమీ అప్రోచ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ Anand's Academy యాప్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి Indian economy and AP economy కోర్సును తీసుకోవచ్చు. Thank you. Thank you so much.